హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల వ్యవస్థపై రాష్ట్ర ప్రభుత్వం అనగా చంద్రబాబు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. చాలా వరకు మార్పులు చేర్పులు చేస్తూ కొత్త రూల్స్ పాస్ చేయడానికి సిద్ధమైంది. అయితే ఇప్పటికే జీవో కూడా ఆర్డర్స్ పాస్ చేసింది. అయితే ఇంతకీ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, నెక్స్ట్ వాలంటీర్ల పాత్ర ఏంటి, వాళ్ళకు జీతం ఎంతవరకు ఉంటుంది అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే ఇన్ఫర్మేషన్ గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండటానికి, అదేవిధంగా గవర్నమెంట్ పథకాల గురించి మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండటానికి వెంటనే ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో అనేది వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. ఈ వీడియోలోకి వస్తే చూడండి, ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చాయి. అయితే ప్రచారం సమయంలో చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ల సంస్థని నిలిపివేసేది ఉండదు, వాళ్ళ వాళ్ళ సంస్థని అదే విధంగా పునరుద్ధరిస్తాం, అలాగే వారికి జీతం కూడా పెంచుతామని చెప్పడం జరిగింది. అయితే వాలంటీర్లకు ఎంతవరకు జీతం పెంచుతారంటే, వాళ్ళకు గత ప్రభుత్వంలో వాళ్ళకు 5,000 జీతం ఇచ్చేవారు, ఇప్పుడు వాళ్ళకి 10,000 జీతం చేయనున్నారు. సో అదేవిధంగా వాలంటీర్లకు సంబంధించి ఇప్పుడు ఎవరు ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ పంపిణీ చేయాలి అనే దానిపై చర్చలు జరుగుతున్నాయి. సో వాలంటీర్లే వస్తారా లేదా పెన్షన్ సంబంధించి వాళ్ళకు డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాలో వేయాలా అనేది సో ఈ ప్రమాణ స్వీకారం తర్వాత ఆ విషయం అయితే అందరికీ తెలుస్తోంది. అదేవిధంగా వాలంటీర్లకు సంబంధించి వాలంటీర్లు ఇప్పుడు మళ్ళీ కొత్త నోటిఫికేషన్లు కూడా విడుదల చేస్తారండి. వాలంటీర్గా ఎవరైనా పని చేయాలనుకుంటే వాళ్ళందరికీ సంబంధించి వాళ్ళు 1994 నుంచి 2003లో డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. అయితే వాళ్ళందరికీ సంబంధించి మొత్తం కంప్లీట్గా వీళ్ళు వాలంటీర్ పని చేయాల్సి ఉండదు. వాళ్ళు వాలంటీర్ పని చేస్తూ 10,000 జీతం తీసుకుంటూ ఆ తర్వాత ప్రభుత్వం ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. వాళ్ళకి సంబంధించి మీరు ఏదైనా మీకు సంబంధించి స్కిల్స్ నేర్చుకోవాలనుకుంటే వాళ్ళకి సంబంధించి ఆ స్కిల్స్ అన్ని నేర్పిస్తూ వాళ్ళకు 10,000 జీతం ఇస్తూ మళ్ళీ వాళ్ళు వాలంటీర్గా పని చేయించుకుంటుంది. సో ఈ విధంగా అయితే చేయనుంది. సో వాళ్ళకి సంబంధించి ఆ స్కిల్స్ అన్ని వాళ్ళు పూర్తిగా నేర్చుకున్న తర్వాత వాళ్ళకి మళ్ళీ ఆ దిశగా అంటే వాళ్ళు ఏ వైపు వెళ్ళాలనుకున్నారో ఆ వైపు వెళ్లేందుకు ప్రభుత్వమే సపోర్ట్ చేస్తుందని చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా చాలా వరకు గతంలో ఉండే పథకాలన్నీ తీసేసి మళ్ళీ కొత్త పథకాలన్నీ తీసుకురాబోతున్నారండి. సో వీటన్నిటికీ సంబంధించి మీరు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా మీరు ఏ ఏ పథకాలకు సంబంధించి మీరు ఎలిజిబుల్ అవుతారు, అదేవిధంగా ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే అన్ని విషయాలు మన ఛానల్లో వీడియోస్ చేసి మీ అందరికీ సపోర్ట్ చేస్తూ తెలియజేస్తూ ఉంటాము. మీరు కూడా ఖచ్చితంగా మన ఛానల్కి సపోర్ట్ చేయాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వస్తూ ఉంటుంది. Thank you.